అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ప్రసాదం ఇది ఉండ్రాళ్ళండి. ఈ విధంగా చేయండి, ఈ కొలతలతో చాలా తొందరగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటాయి, తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం లేకుండా. ముందుగా ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు అండి ఇలా నానబెట్టి పెట్టుకున్నాను ఒక అరగంట ముందు. లేదా మీరు వేడి నీళ్ళు వేసైనా నానబెట్టుకోవచ్చు, ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నా సరిపోతుంది వేడి నీళ్ళు వేసి. నేనైతే అరగంట ముందు నానబెట్టాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మూడు కప్పుల నీళ్లు వేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మూడు కప్పుల నీళ్లు వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు వేసుకున్న తర్వాత దీంట్లో అర టీ స్పూను ఉప్పు వేస్తున్నానండి. నేనైతే నాకు అర టీ స్పూన్ కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. మీరు కావాలంటే మీ రుచికి తగినంత వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను, ఇది కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఈ మూడు వేసుకొని మూత పెట్టేసి ఆ నీళ్ళని మంచిగా మరిగించుకోవాలి. ఈ పప్పు అనేది ఇలా మూత తీసి చూసుకోవాలి. పప్పు కొద్దిసేపు ఉడికించుకోవాలండి ఈ నీళ్ళల్లో. ఒక యాభై అరవై శాతం ఉడికితే సరిపోతుంది పప్పు. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో నేనైతే ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి అయితే చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది, లేదా నూనె అయినా వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ ఒక కప్పు బియ్యం నూక తీసుకున్నానండి. తీసుకొని ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇదేమి ఉండలు కట్టదండి. ఇలా నూక వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా గట్టి పడింది కదండి. ఇలా గట్టి పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ వేడికే ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఆ స్టవ్ పైనే అలాగే ఒక నాలుగైదు నిమిషాలు వదిలేయాలి. ఇంకా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కింద దించి ఇలా కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వద్దు, కొద్దిగా చల్లారితే సరిపోతుంది. కొద్దిగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా చేతికి తడి చేసుకొని ఇలా ఉండ్రాలు చేసేసుకోవటమే, ఇలా ఉండలు చుట్టేసుకోవటమే. ఇలా ఇది తీసుకొని స్టార్టింగ్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసి ఇలా ఉండ చుట్టాలి. తర్వాత లైట్గా అనాలండి, పైన రౌండ్గా వస్తుంది. స్టార్టింగ్ ఏమో గట్టిగా ప్రెస్ చేయటం వల్ల ఆ ఉండ అనేది విడిపోకుండా చక్కగా వస్తుంది. ఈ కొలతలతో ఈ విధంగా చేశారంటే అస్సలు విడిపోకుండా చక్కగా వస్తుంది, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చేయటం కూడా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా చేసి నైవేద్యంగా పెట్టేసుకోవటమే. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.